రోజు శ్రీనివాసరావుపేట నాలుగో లైన్ లో పద్దెనిమిదవ డివిజన్ లో కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ అంబయ్య గారు ఉన్నారు, జనసేన బీజేపీ ప్రెసిడెంట్ తో అందరితో ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదే విధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక ఇరవై లక్షల రూపాయల వర్క్ ని రోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్ గా ఒక విత్ ఇన్ వన్ మంత్ లోనే ఈ ఒక వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి, వాటర్ ఎక్కడికక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇంకిపోయే పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ ఫ్లో అవుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో ప్రధానమైన సమస్య. దీన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ చేసుకొని చేస్తున్నాం. అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్లు, డ్రైన్స్ అవసరమైన పరిస్థితుల్లో కౌన్సిల్ లో పెట్టుకొని వాటి వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవి కూడా చాలా ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ అవుతాయి. పూర్తి చేసుకొని ప్రజలందరికీ ఈ రోడ్స్, డ్రైన్స్ సమస్య లేకుండా చేయడం మా లక్ష్యం. నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము. మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా మురుగు నీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి. అదే విధంగా టైల్ ఎండ్ ఏరియాస్ కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచి నీరు అందే ప్రయత్నం చేస్తున్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆపకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది కాబట్టి చాలా ఆనందం.
ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే మేడం గారు గల్లా మాధవి గారు రావడం చాలా అభినందనదాయకం. అట్లానే ఎప్పటి నుంచో ఈ ఏరియాలు మొత్తం చిన్నపాటి వర్షం వస్తే జలమయం అవుతా ఉన్నాయి. అటువంటి వర్కులకి మరి మేడం గారితో మాట్లాడి లెటర్ పెట్టాము. అన్ని శాంక్షన్ అయ్యి అయినాయి. రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్తున్నాం.